Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చికెన్ కర్రీ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ చికెన్ కర్రీ అయితే చాలా వెరైటీగా ఉంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని దానిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి మనం కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేయాలి. కొంచెం పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. అంతా కలిసిలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం కర్రీ స్పెషల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మసాలా కోసం ఒక చిన్న మిక్సీ తీసుకుని నాలుగు లవంగాలు, ఒక ఐదు జీడిపప్పులు, కొంచెం ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క వేయాలి. కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని మిక్సీ వేసుకోవాలి. మనం రెండు లేదా మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. చికెన్ అయితే మనకి చక్కగా ఉడికిపోతుంది. స్టవ్ మీద ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేయాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.